అందరికీ నమస్కారమండి. రేపు జనవరి 31వ తేదీ శనివారం నాడు శని త్రయోదశి రావడం విశేషం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున త్రయోదశి తిథి కలిసి రావడాన్నే శని త్రయోదశి అంటారు. శని దోషాలు ఉన్నవారికి, ఏలినాటి శని ప్రభావం ఎదుర్కొంటున్న వారికి ఇది అత్యంత పవిత్రమైన రోజు. కాబట్టి రేపు శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట నండి చాలు. ఎంత తిన్నా తరిగిని ఆస్తి వస్తుంది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలన్నీ పోతాయి. బాధలన్నీ పోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దరిద్రం మొత్తం పోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీలో ఉన్న చెడు, నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. శనిదేవుడికి ఇష్టమైన వారం శనివారం. శివుడికి అత్యంత ప్రీతికరమైన తిథి త్రయోదశి. ఈ రెండు కలవడం వల్ల మనం శివుణ్ణి, శనిదేవుణ్ణి ఒకేసారి పూజించడం వల్ల రెట్టింపు ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ జాతకంలో శని ప్రభావం వల్ల కలిగే ఆటంకాలు, అనారోగ్య సమస్యలు మరియు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి ఈరోజు చేసే పూజలు చాలా కీలకం. ఇక చాలామంది కుక్కలను పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది కుక్కలు పెంచరు. వీధుల్లో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధి కుక్కల్లో కొన్ని కుక్కలు మంచిగా ఉంటాయి, ఇంకొన్ని కుక్కలు మంచిగా ఉండవు. అవి చాలా దారుణంగా ఉంటాయి. అందర్నీ చూసి అరవడము, కరవడము వంటి పనులు చేస్తాయి. నిజానికి కుక్కలు ఎవర్నీ ఏమీ అనవు. మనం వాటిని కదపకుండా ఉంటే అవి కూడా మనల్ని కదపవు. కాని కొన్ని కుక్కలు మాత్రం మనం ఏమీ అనకపోయినా సరే మనమీదికి ఎగబడతాయి. అలాంటి కుక్కలకు దూరంగా ఉంటేనే మంచిది. ఇవి కాకుండా కొన్ని వీధి కుక్కలు చాలా మంచిగా ఉంటాయి. అంటే ఆ వీధిలో ఉన్న మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటాయి. అంటే వీధుల్లో నివసించే మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటుంది. కొత్తవారెవరైనా వస్తే వారిని చూసి అరుస్తూ ఉంటుంది, కాని ఎవర్నీ కరవవు. ఇలాంటి మంచి కుక్కలకు రోజూ ఒక ముద్ద అన్నం వేస్తే చాలు, చాలా పుణ్యం వస్తుంది. ప్రత్యేకించి రేపు శనివారం అంటే శని త్రయోదశి రోజు ఇలాంటి వీధి కుక్కలు కనిపిస్తే ఈ మాట నండి చాలు, ఎన్నటికీ తరిగిని ఆస్తి వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే శనిదేవుడికి కుక్కలంటే చాలా ఇష్టం. కుక్కలను లేదా ఇతర మూగజీవాలను అనవసరంగా హింసిస్తే శనిదేవుడు ఆగ్రహానికి గురవుతాడు. అంతేకాదు, కుక్క కాలభైరవుడి వాహనం గనుక రేపు శనివారం త్రయోదశినాడు కుక్క కనిపిస్తే ఈ మాటనండి. మరింతకీ శనివారం రోజు కుక్క కనిపిస్తే ఏమి చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనలో చాలామంది కుక్కలకు ఆహారం పెడతారు. ఇంట్లో పెంచుకునే కుక్కలకు లేదా వీధులలో తిరిగే కుక్కలకు ఆహారం పెడతారు. అయితే కుక్కలకు ఆహారం పెడితే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మీకు తెలుసా?
కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల మనకు 8 ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. సాధారణంగా మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల మనకు మంచే జరుగుతుంది. అయితే కుక్కలకు ప్రత్యేకంగా ఆహారం పెట్టడం వల్ల ఏకంగా మీకు 8 ప్రయోజనాలు కలుగుతాయి. కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకున్న వారికి జీవితంలో కష్టాలు రావు, ఎప్పుడూ కూడా దుఃఖం కలగదు. మరి కుక్కకు ఆహారం పెట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
పూర్వం ఒక గురువు దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి ఇలా అంటాడు. గురుదేవా, నా మనసులో ఒక సందేహముంది. గురుదేవా, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అని అంటారు కదా, మరి అలాంటి అన్నాన్ని లేదా ఆహారాన్ని కుక్కలకు పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అని అడుగుతాడు శిష్యుడు. అప్పుడా గురువు, నాయనా, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఒకటి కాదు 8 ప్రయోజనాలు కలుగుతాయి. ఆ 8 ప్రయోజనాల గురించి మానవుడు తెలుసుకుంటే వారి జన్మ ధన్యమవుతుంది. జీవితంలో ఎక్కువ సుఖాలను అనుభవిస్తారు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథను చెప్తాను, శ్రద్ధగా వినునాయనా అని గురువు కథను ఇలా ప్రారంభించాడు. పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా మంచి కుక్క, పైగా అమాయకమైన కుక్క కూడా. అది ప్రతిరోజూ అందరి ఇంటి ముందుకు వెళ్ళి ఆకలి బాధతో వారివైపు దీనంగా చూస్తూ ఉండేది. కాని దానికి ఎవరూ ఆహారం పెట్టేవారు కాదు. ఆ గ్రామంలో అన్ని చోట్లా తిరిగి తిరిగి చివరికి గ్రామం బయటకు వచ్చింది. అక్కడ దానికి ఒక ఆశ్రమం కనబడింది. ఆ ఆశ్రమంలో ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ మహర్షి చాలా గొప్పవాడు. అతను మనుషులతోనే కాదు, పశుపక్షాదులతో కూడా మాట్లాడగలడు. ఆ మహర్షి ఆ నల్ల కుక్కను చూసి ఇలా అంటాడు. ఏం జరిగింది? నువ్వెందుకని గ్రామం వదిలి ఈ అడవిలోనికి వచ్చావు? ఎందుకని నువ్వు దిగాలుగా ఉన్నావు అని అడుగుతాడు. మహర్షి అంత ప్రేమగా మాట్లాడేసరికి కుక్క బోరున ఏడ్చేస్తుంది. ఏడుస్తున్న కుక్కను చూసి మహర్షి, ఏడవకు, ఏం జరిగిందో నాకు చెప్పు, నేను నీ సమస్యను పరిష్కరించగలుగుతానేమో చూద్దాం అని అంటాడు. అప్పుడా నల్లకుక్క, ఓ మహర్షి, మీరు మహాజ్ఞానులు, మీరు సకల జీవులపై ప్రేమను చూపిస్తారు. నా బాధ మీకు తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు అని అనుకునే నేను ఇలా వచ్చాను అని అంటుంది. అప్పుడా మహర్షి కుక్క తలను నిమిరాడు. కుక్కను తన పక్కన కూర్చోబెట్టుకొని, అసలు నీకు వచ్చిన బాధేమిటో నాకు చెప్పు అన్నాడు. మహర్షి దానికొక రొట్టె ఇచ్చి తినమన్నాడు. ఆ తర్వాత మహర్షి కుక్కతో, అంత పెద్ద ఊరిలో నీకు తినడానికి ఒక్కరు కూడా ఆహారం పెట్టలేదా అని అడుగుతాడు. అప్పుడా కుక్క ఏడుస్తూ, మహాత్మా, నేను మీకు ఏం చెప్పగలనో మా కుక్కల బాధ గురించి. స్వామీ, మా జీవితమే ఒక దురదృష్టకర జీవితము. మాకిల్లుండదు, సంపాదించుకుని తినడం మాకు చేతకాదు. స్వామీ, ఆ భగవంతుడు మాలాంటి మూగజీవాలకు తోడుగా ఉండమని మనుషులను సృష్టించాడు. కాని ఈ మనుషులు చాలా స్వార్థపరులు. వారు తిన్న ఆహారం మిగిలితే డస్ట్బిన్లో పడేస్తారు, లేదా మరెక్కడో పడేస్తారు. కాని మేము ఎంతో ఆకలితో అలమటిస్తూ ఉంటాము. మాకు మాత్రం కొంచెం కూడా ఆహారం పెట్టరు.
మేము మనుషుల ఇంటికి, గ్రామాలకు కాపలా కాస్తాము. అయినా ఈ మనుషులకు విశ్వాసముండదు. స్వామీ, మేము ఈ మనుషులపై ఆధారపడి బ్రతుకుతాము. కాని ఈ మనుషులు మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోరు. అందుకే మేము ఎండాకాలంలో ఎండలో, వానాకాలంలో వానలో, చలికాలంలో చలికి వణుకుతూ బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతూ ఉంటాము. మాకు జ్ఞానం లేదు. మేము ఒకరిపై ఆధారపడి బ్రతుకుతాము. మాకు మీలాగా మాట్లాడటం రాదు. మా బాధలు ఎవరూ పట్టించుకోరు. మేము అరిస్తే గోలా అనుకుంటారు, ఏడిస్తే అపశకునమనుకుంటారు తప్ప మాకు ఏ బాధ వచ్చిందో ఎవ్వరూ తెలుసుకోరు. అసలు మా గురించి పట్టించుకోరు. మాకు ఆకలి వేస్తుంది, దెబ్బ తగిలితే బాధ కలుగుతుంది. మాకు మీలాగే ఏడవటం కూడా వచ్చు. కేవలం ఈ మూడు విషయాలలో మేము, మీరు సమానమే. ఆ భగవంతుడు మేము కష్టాలను అనుభవించాలనే మాకీ జన్మను ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేము. మాకు నచ్చినవి తినలేము. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించాల్సిందే. మనుషుల ఇంట్లో ఒక బిడ్డ జన్మించగానే ఒక వేడుకగా జరుపుకుంటారు. కాని మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు? నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా వెచ్చగా, మృదువుగా ఉంది. ఆ సమయంలో అసలు చలిపెట్టేది కాదు. అప్పుడు నేననుకున్నాను, నేను ఏదో గొప్ప ఇంట్లో పుట్టాను, మా అమ్మ నాకు గొప్ప ఇంట్లో జన్మనిచ్చింది అని అనుకున్నాను. కాని నేను కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు అర్థమైంది, నా తల్లి నాతోపాటు పుట్టిన నా నలుగురు అన్నలను తన గుండెపై పెట్టి పడుకుంటుంది. మేం మొత్తం ఐదుగురం. నేను అందరికన్నా చిన్నవాడిని, నల్లవాడిని. మిగిలిన మా నలుగురు అన్నలు తెల్లగా ఉన్నారు.
2 రోజుల తరువాత మా తల్లి మమ్మల్ని వదిలి ఆహారం కోసం బయటకు వెళ్ళింది. మీకు తెలుసా స్వామీ, మా అమ్మ ఆహారం సాధించడానికి చాలా కష్టపడేది. ఒక్కోసారి ఆహారం దొరికేది, ఒక్కోసారి ఆహారం దొరికేది కాదు. మా అమ్మ చక్కగా ఆహారం తింటే మా అమ్మకు బలం వస్తుంది. దానితో మాకు కడుపు నిండా పాలిచ్చేది. కాని స్వామీ, మా అమ్మకు ఆహారం దొరకటం చాలా కష్టంగా మారింది. అందులోనూ నేను పుట్టింది వర్షాకాలం. వానలెక్కువ పడటంతో మేమున్న చోటుకు బాగా నీరు వచ్చేసింది. మా అమ్మ మమ్మల్ని వదిలి బయటకు వెళ్ళలేకపోయింది. దాంతో మాకు 2 రోజులు ఆహారం లేదు. ఆహారం లేక చలికి వణుకుతూ మా అన్నలు ముగ్గురు చనిపోయారు. మా అన్నలు చనిపోవడంతో మా అమ్మ చాలా ఏడ్చింది. కాని ఎవ్వరూ మా బాధను పట్టించుకోలేదు. ఇక చివరిగా నేను, మా చిన్న అన్నయ్య, అమ్మ మిగిలాము. మేము చాలా బాధపడ్డాము, ఎందుకని భగవంతుడు మాకిన్ని పరీక్షలు పెడుతున్నాడు అని. ఇక కొన్ని రోజుల తరువాత మా అమ్మతో పాటు నేను, మా అన్నయ్య కూడా ఆహారం వెతకడానికి వెళ్ళాము. ఈ మనుషులకు మాలాంటి చిన్న జీవాలను చూసి జాలి కూడా కలగలేదు. అప్పుడు కూడా మా అమ్మకు ఆహారం పెట్టలేదు. మీకు తెలుసా స్వామీ, మా అమ్మ గ్రామాన్ని చాలా బాగా సంరక్షించేది. ఎవరైనా కొత్తవారు వస్తే వారిపై అరిచేది. పొలంలోకి ఏ జంతువులు రాకుండా చూసుకునేది. మా అమ్మ వల్ల ఇతర గ్రామాల్లోని కుక్కలు మా గ్రామంలోనికి వచ్చేవి కావు. ఇంతలా గ్రామాన్ని కాపలా కాసిన మా అమ్మకు కనీసం ఒక్కరు కూడా ఆహారం పెట్టేవారు కాదు.
మా అమ్మ ఎలాగైనా సరే ఆహారం సంపాదించాలని చాలా కష్టపడేది. కొందరు మా అమ్మను కొట్టేవారు కూడా. అలా ఒకరోజు మా అమ్మ మా ఆకలి బాధను చూసి తట్టుకోలేక ఒకరింట్లోకి వెళ్ళి వాళ్లు వండుకున్న రొట్టెను తీసుకుని బయటకు వచ్చింది. అది చూసి ఆ ఇంట్లోని వారు, చుట్టుప్రక్కల వారు మా అమ్మను కొట్టారు. మా అమ్మ ఆ దెబ్బలను భరించి మా కోసం ఒక రొట్టెను తెచ్చింది. మా అమ్మ కష్టాన్ని చూసి మేము బాగా బాధపడ్డాము. ఒకరోజు మా గ్రామంలో ఒక సేఠు తనకు బాగా లాభాలు వచ్చాయని భోజనాలు పెట్టించాడు. భోజనాలు తయారు చేసేవారి వద్దకు మా అమ్మ వెళ్ళింది. అక్కడ భోజనం తయారు చేసేవారు మా అమ్మపైకి కర్ర విసిరారు. దాంతో మా అమ్మకు గాయమైంది. కొంచెం సమయమైన తరువాత అందరికీ భోజనం వడ్డించారు. మా అమ్మ ఆకలి తట్టుకోలేక భోజనాలు తయారు చేసిన ప్రదేశంలోనికి వెళ్ళింది. ఇంతలో అక్కడికి వంటవారు వచ్చారు. మా అమ్మను చుట్టుముట్టి కొట్టబోయారు. మా అమ్మకు వేరే మార్గం లేక పక్కన భోజనం చేసేవారిపై నుండి దూకింది. దాంతో అందరూ తినే ప్రదేశం నుండి లేచి, కుక్క తిన్న ఆహారం మేము తినము, కుక్క మా పైనుండి దూకింది, మేము ఈ ఆహారం తినము అని అన్నారు. ఇంతలో కొందరు వచ్చి, ఆ కుక్క ఏ ఆహారం తినలేదు, ఇంకా మీ ఆహారం కూడా ఆ కుక్క తినలేదు, దాని కాలితో తొక్కలేదు, ఆ వాళ్లు పెట్టిన కంగారుకు అది బెదిరిపోయిందే తప్ప అది చాలా మంచి కుక్క. అయినా నగరంలో కుక్కలకు స్వయంగా వారి చేతులతో ఆహారం పెడతారు, వాటితో చక్కగా స్నేహం చేస్తారు, మనలాగా కుక్క కనిపించిన వెంటనే కొట్టరు అని అన్నారు. కాని గ్రామంలో కొందరు మాత్రం మాకు ఈ ఆహారం వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. దాంతో చాలా ఆహారం వృధా అయిపోయింది. అప్పుడు మా అమ్మ తరఫున మాట్లాడినవారు ఆ సేఠు వద్దకు వచ్చి, పోనీలేండి, వారు తినకపోతే ఏమైంది, మన గ్రామంలో చాలామంది పేదవారున్నారు, వారికి ఆహారం పెడతాము, మీరు బాధపడకండి అని చెప్పి ఆ సేఠు తయారు చేసిన ఆహారాన్ని పేదవారికి పంచిపెట్టారు. అయితే ఒక వ్యక్తి మా అమ్మను చూసి జాలిపడి ఆ ఆహారం పెట్టాడు. మా అమ్మ చాలా రోజుల తర్వాత మంచి ఆహారం తిన్నది. ఇంతలో సాయంత్రమయింది. మా అమ్మ అలసిపోయి నిద్రిస్తోంది. అప్పుడు ఆ సేఠు ఒక కర్రను తెచ్చి మా అమ్మను కొట్టడం మొదలుపెట్టాడు. మా అమ్మ అరుపులకు గ్రామంలోని వారంతా కూడా వచ్చారు. అలా మూగజీవాలను హింసించడం తప్పు. అయినా మీ ఆహారం ఏమీ వృధా అవ్వలేదు సేటుగారు, ఇప్పుడు ఎందుకని ఈ మూగజీవాన్ని మీరు బాధపెడుతూ ఉన్నారు అని అడిగారు. అయినా ఆ సేఠు మాట వినకుండా మా అమ్మను కొట్టాడు. అప్పుడు ఒక వ్యక్తి, మీరు ఇలాగే ఈ కుక్కను కొడితే పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్టు చేస్తారు, మీ ఇంటికి మీరు వెళ్తారా లేక పోలీసులకు ఫోన్ చేయమంటారా అని అంటాడు. దాంతో ఆ సేఠు వెళ్ళిపోయాడు. మా అమ్మ కుంటుకుంటూ మా వద్దకు వచ్చి జరిగిందంతా కూడా చెప్పింది. అప్పుడు మేమనుకున్నాము, మేము ఏ జన్మలో ఏ పాపం చేశామో కనీసం మాకు తినడానికి తిండి కూడా దొరకడం లేదు అని బాధపడ్డాము.
మళ్ళీ ఇలాగే ఒక సంఘటన జరిగింది. ఒక సాధువు తీర్థయాత్రలు చేస్తూ మా గ్రామంలోనికి వచ్చి ఒక చెట్టు క్రింద కూర్చొని రొట్టెలు తయారు చేసుకుంటున్నాడు. ఆ రొట్టెల వాసనకు మా అమ్మ అక్కడికి వెళ్ళింది. అయితే మా అమ్మ అక్కడికి వెళ్లే సమయానికి ఆ సాధువు అక్కడ లేడు.
చుట్టూ చూసింది మా అమ్మ. ఎవరూ కనిపించకపోయేసరికి మా అమ్మ అక్కడున్న రొట్టెలను తినబోతుంది. ఇంతలో సాధువు వచ్చాడు. అయ్యో నా ఆహారం అని గట్టిగా అరిచాడు. సాధువు అరుపులకు కొంతమంది జనం వచ్చాడు. ఏమైంది అని అడిగారు. అప్పుడు సాధువు, నేను 2 రోజుల నుండి ఉపవాసమున్నాను. ఈరోజు ఆహారం తిందామనుకుంటే ఈ కుక్క వచ్చి నా ఆహారం తినేసింది. నేను మంచినీరును తెచ్చుకోవడానికి పక్కకు వెళ్ళాను. అయినా ఇందులో నాడి కూడా తప్పుంది. ఆహారాన్ని ఇలా వదిలివేయకుండా ఒక పాత్రలో పెట్టి ఉంచాల్సింది అని సాధువు బాధపడ్డాడు. అప్పుడా వ్యక్తులు, ఇందులో మీ తప్పేమీ లేదు. ఇలాగే మొన్న కూడా సేటుగారి భోజనాలను పాడుచేసింది ఈ పాడు కుక్క అని కొట్టబోయాడు. ఇంతలో సాధువు అడ్డుకున్నాడు. మా అమ్మ అక్కడ్నుండి పారిపోయింది. మహర్షి, చూశారా మాకెంత అన్యాయం జరుగుతోందో? మాకు మనుషులు ఆహారం పెట్టరు. పోని దొరికింది తిందామన్నా కూడా ఏ ఆహారం ఉండదు. కాని అందరూ మమ్మల్ని కొట్టడానికి వచ్చేస్తారు. మేము మనుషులకు ఎన్ని విధాలుగా సహాయం చేస్తామో, అయినా ఈ మనుషులు మాపై కనీసం జాలి కూడా చూపించరు. ఆ భగవంతుడు మా జీవితాలకు ఎందుకింత కష్టాలనిచ్చాడో అర్థం కావటం లేదు. మా దారిన మేం వెళ్ళినా మమ్మల్ని కొడతారు. ఏంటి మా బ్రతుకులు స్వామీ అని బాధతో అడుగుతోంది. అప్పుడా మహర్షి ఇలా అంటాడు, చూడు, ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారో, ఏ మనుషుల వల్లైతే మీకు ఇబ్బంది కలుగుతుందో వారికి తరువాత జన్మలో నీగతే పట్టవచ్చు. చెప్పలేము ఆ భగవంతుడు ఎవరి తలరాతలో ఏమి రాశాడో. మీరు మాత్రం న్యాయంగా ఒకరిని హింసించకుండా మీ కర్తవ్యాన్ని మీరు పూర్తి చేయండి. మిగతాదంతా కూడా భగవంతుడు చూసుకుంటాడు అని ఆ కుక్కకు సర్ది చెప్పి గ్రామంలోనికి వెళ్ళమంటాడు. కథ పూర్తి చేసిన గురువు శిష్యుడితో, నాయనా, ఈ కథంతా శ్రద్ధగా విన్నావుగా, కుక్కలు మనకు ఎలా సహాయకారులుగా ఉంటాయి అన్నది. అయితే ఇప్పుడు కుక్కకు ఆహారం పెట్టడం వల్ల కలిగే 8 ప్రయోజనాల గురించి కూడా చెప్పుకుందాము. ఇది కూడా శ్రద్ధగా విను. అందులో మొదటిదేంటంటే, కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మనపై ఉన్న శని ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఉంటే మనకు కష్టాలు తప్పవు. కుక్కకు ఆహారం పెట్టడం వల్ల శని యొక్క చెడు ప్రభావం ఎంతో కొంత తగ్గుతుంది. ఇక రెండవది, కుక్కకు ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో ఎప్పట్నుండో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురుచూసేవారికి సంతానం కలగవచ్చు. అలాగే మూడవదేంటంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక నాల్గవది, అప్పుల బాధలు ఉన్నవారు, అప్పులలో చిక్కుకుపోయినవారు రోజూ కుక్కలకు ఆహారం పెడితే చాలా త్వరగా అప్పులు తీరిపోతాయి. ఆర్థికంగా కూడా స్థిరపడతారు. ఇక ఐదవది, కుక్కలకు ఉదయం సాయంత్రం ఆహారం పెట్టడం వల్ల వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి బాటలో నడుస్తుంది. అలాగే ఆరవదేంటంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. ఇక ఏడవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల చేయాలనుకుంటున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మన మనస్సులో ఎప్పుడూ మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది అంటే ఎనిమిదవదేంటంటే, మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల భగవంతుని దృష్టి మనపై పడుతుంది.
ఎందుకంటే భగవంతుడికి సమస్త ప్రాణులపై దయ ఉంటుంది కాబట్టి మూగజీవాలకు ఆహారం పెట్టిన వారిని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు. వారికి ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు, మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల మనం తెలిసీ తెలియక చేసిన కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అలాగే అమాయకమైనటువంటి కుక్కలను ఎవరైతే హింసించి బాధపెడుతూ ఉంటారో వారు జీవితాంతం ఏదో ఒక తెలియని బాధతో చింతిస్తూనే ఉంటారు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. ఎవరైతే గాయపడిన కుక్కకు సహాయం చేస్తారో, ఆపదలో ఉన్న కుక్కను కాపాడతారో వారిపై తథాస్తు దేవతల అనుగ్రహం ఉంటుంది. కాబట్టి శిష్య, కుక్కలను ప్రేమించకపోయినా పర్వాలేదు, వాటిని చేరదీయలేకపోయినా పర్వాలేదు, కానీ వాటిని బాధపెట్టవద్దు. కుక్క మీ వద్దకు వచ్చినప్పుడు మీ వద్ద ఏదైనా ఆహారం ఉంటే దానికి పెట్టండి. కుక్కలు చాలా కృతజ్ఞతను కలిగి ఉంటాయి అని గురువు శిష్యుడితో చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకునే కుక్కలను, వీధిలో తిరిగే కుక్కలను బాధపెట్టకుండా ఉండండి. మీరు వండుకున్న పదార్థాలలో ఎంతో కొంత ఆహారం వాటికి పెట్టండి. ఎప్పటికైనా అవే మీకు రక్షణగా ఉంటాయి. మరి ప్రతి ఒక్కరూ కుక్కలకు ఆహారం పెట్టి ఈ 8 ప్రయోజనాలను పొంది ఆనందంగా జీవించండి.
ఇక video లోకి వస్తే కుక్కలు విశ్వాసానికి ప్రతీకలు. ముఖ్యంగా వీధి కుక్కలలో శనిదేవుడు, కాలభైరవుడు నివాసముంటారు. కనుక వీధి కుక్కలను అనవసరంగా కొట్టకూడదు. వీధి కుక్కలకు ప్రతిరోజూ మీరు వండుకున్న ఆహారాన్ని కొంచెం వేస్తే పుణ్యం వస్తుంది. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఒక్కొక్కసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. మన పెద్దలు వీటిని అపశకునంగా పేర్కొంటూ ఉంటారు. వీధుల్లో కుక్కలు ఏడుస్తున్నట్లుగా ఉంటే అది అపశకునం అని, చెడుకు సంకేతమని పెద్దలు చెప్తూ ఉంటారు. మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటికి ఒక పెద్ద సమస్య రాబోతోందని అర్థం. కుక్కల ఏడుపు నష్టాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగటం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందుగాని మీ ఇంటి దగ్గర్లో గాని కుక్క ఏడుస్తున్నప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజులలో ఏ దోషాలు ఉండవు. ప్రత్యేకించి రేపు శనివారం రోజు అంటే శనిత్రయోదశి నాడు ఏ సమయంలోనైనా సరే, అంటే పగటిపూట కావచ్చు లేదా రాత్రిపూట కావచ్చు, మీకు రేపు ఏ సమయంలో కుక్క కనిపించినా ఆ కుక్కను మీ ఇంటి ముందుకు పిలిచి కొంచెం అన్నంలో 3 లేదా 5 చుక్కల నువ్వుల నూనెను కలపండి. తర్వాత ఆ అన్నంలో పెరుగునుగాని పాలనుగాని కూరనుగాని ఏదో ఒకటి కలిపి తర్వాత ఆ అన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ముందైతే పొడి అన్నం తీసుకోండి. ఆ అన్నంలో 5 చుక్కల నువ్వుల నూనె కలపండి. నువ్వుల నూనె లేకపోతే మీరు వంటకు వాడే నూనెను అయినా కలపండి. అంటే సన్ఫ్లవర్ లేదా ఆవాల నూనె, ఇలా ఏదో ఒక ఆయిల్ ఒక స్పూన్ మాత్రమే కలపండి. ఈ నూనె కలిపిన అన్నంలో పాలు, పెరుగు, కూర ఇలా ఏది ఉంటే అది కలిపి ఆ అన్నాన్ని నల్ల కుక్కకు పెట్టండి. కుక్క ఆ అన్నం తినే సమయంలో ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించండి. ఒక కుక్క వస్తే ఒక కుక్కకు అన్నాన్ని పెట్టండి. అదే 3-4 కుక్కలు వస్తే వాటన్నింటికీ కలిపి అన్నాన్ని పెట్టండి, సరిపోతుంది. ఆ కుక్కలు మీరు పెట్టిన ఆహారాన్ని తినేటప్పుడు మాత్రం పైన చెప్పిన మంత్రాన్ని మాత్రం 11 సార్లు తప్పనిసరిగా జపించండి.
రేపు జనవరి 31వ తేదీ శనివారం శని త్రయోదశి నాడు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయటం వలన శనిదేవుడి అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. అలాగే కారభైరవుడి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మీ జాతకంలో శని ప్రభావం వల్ల కలిగే ఆటంకాలు, అనారోగ్య సమస్యలు మరియు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి ఈ రోజు చేసే పూజలు చాలా కీలకం. ఈ శనిత్రయోదశి నాడు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయటం అత్యంత ప్రధానం. సాయంత్రం వేళలో రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించటం వల్ల మీకున్న శనిదోషాలు తొలగిపోతాయి. త్రయోదశి ప్రదోష సమయం కాబట్టి శివునికి అభిషేకం చేయటం వల్ల కూడా మీకున్న శనిపీడ తొలగిపోతుంది. రేపు శనివారం నాడు నల్ల నువ్వులు, నల్లని వస్త్రం లేదా ఇనుప వస్తువులను పేదలకు దానం చేయటం చాలా మంచిది. మేము చెప్పిన విధంగా పరిహారాలు పాటిస్తూ శనిదేవుణ్ణి మీరు పూజిస్తే మీకున్న శనిదోషాలు, అష్టకష్టాలు అన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక రేపు శనివారం త్రయోదశి రోజు మీకు కూడా కుక్క కనిపిస్తే మేము చెప్పిన ఈ చిన్న పనిని చేసి మంచి శుభ ఫలితాలను మీరు పొందండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.